ఇల్లంతకుంట మండలంలోని మాల్యాల గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను పరిశీలించిన ఎస్ఐ క్రాంతి కుమార్. ఇల్లంతకుంట మండల సిఐటియు కన్వీనర్ గా జంబకం వెంకన్న. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ధర్మారం గ్రామంలోని మిషన్ భగీరథ పైప్ లైన్ లీకేజీ పట్టించుకుని అధికారులు. ఎన్నికల బరిలో పోటీ చేసే అభ్యర్థులు బలపరిచే వ్యక్తుల పన్నులు పూర్తిగా చెల్లించాలి. కమిషనర్ అయాజ్. కమలాపూర్ మండలం వేంపల్లి గ్రామంలో కూడా చైర్మన్ డిసిసి అధ్యక్షులు వెనుకాల వెంకటరామరెడ్డి పర్యటన. చల్లూరు గ్రామంలో మహిళా శక్తి సంఘాల భవనానికి భూమి పూజ. గాండ్ల తిలకుల కుల సంఘం ఐక్యత సమావేశం క్యాలెండర్ ఆవిష్కరణ. జమ్మికుంట మండల డిటిఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా వేణుమాధవ్ సంపత్.